హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. ఈ వీడియోలో ఖచ్చితంగా గ్రూప్ టూ వంద శాతం సాధించాలంటే ఒక గ్రూప్ టూ Toper యొక్క సలహాలు నువ్వు తీసుకుంటే సాధించగలవు. మరి నేను సాధించాను కనుక మీతో అది ఖచ్చితంగా సాధించాలనే కోరికతో మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి నా సహాయం అందిస్తాను. మరి అదేవిధంగా గత కొన్ని రోజుల నుంచి మీరు చూస్తున్నారు, చాలామంది రిప్యుటేషన్ మంచి వాల్యూ ఉన్న పర్సన్సే చేస్తున్నారు. గ్రూప్ టూ ఖాళీలు పదహారు వందల వరకు ఉన్నాయని, డీటీలు మూడు వందల వరకు ఉన్నాయని నాకు కూడా తెలిసిన కొంతమంది చాలామంది నమ్మదగిన వ్యక్తులే ఈ వీడియోలు చేస్తున్నారు. మరి ఎంతవరకు నిజం ఈ వీడియోలో మనం చూద్దాం. ఇది చెప్పే ముందు ఆల్రెడీ మీ అందరికీ నేను ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ సందర్భంగా, అలాగే విధంగా పండగ సందర్భంగా కరెంట్ అఫైర్ ఫ్రీ మెటీరియల్ అనేది యాప్లో పెట్టామండి. మీకు ఫ్రీ కరెంట్ అఫైర్ మెటీరియల్ అంటే ఫ్రీ మెటీరియల్లో ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే కోర్సులో కూడా వన్ రూపీకి అని పెట్టాం, కొంతమందికి తెలియదని. అదేంటంటే వన్ ఇయర్ వరకు టాప్ మోస్ట్ కరెంట్ అఫైర్స్ ఈ యొక్క డిసెంబర్, నవంబర్, ఈ యొక్క అక్టోబర్ ఈ మంత్స్ అనేవి చాలా ఎక్కువగా ఇస్తూ గ్రాడ్యువల్గా ఇంపార్టెంట్ నుంచి కింద వరకు ఇలా రాస్తూ ఒక అద్భుతమైన మెటీరియల్. మీరు ఆ మెటీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ మెటీరియల్ మీకు ఫ్రీగా నేను ఇస్తున్నాను, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా పండగ తర్వాత గ్రూప్ టూ కొత్త బ్యాచ్ మనకు స్టార్ట్ అవుతుందండి. అయితే అది టెన్ థౌజండ్ కోర్సు మనం ఇంతకు ముందు పెట్టింది. ఇప్పుడు ఎవరైతే ఆఫర్ క్రిస్మస్ అలాగే మరి అదేవిధంగా జనవరి వన్ ఆఫర్ మనం పెట్టామో, ఇప్పుడు ఇప్పుడు ఈ నాలుగు వేల ఐదు వందల కోర్సు మీరు తీసుకుంటే ఆ షెడ్యూల్లో మీకు అందిస్తాను. ఇప్పుడు ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకి అదే షెడ్యూల్లో మీకు కొత్త బ్యాచ్లో కూడా నేను అందిస్తాను. సో అక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది. మరి అదేవిధంగా గ్రూప్ వన్ కూడా మనం లెవెన్ థౌజండ్కి పెట్టాం, అది కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్. మరి గ్రూప్ వన్కి సంబంధించి కూడా ఇన్స్టాల్మెంట్స్ నాలుగు ఇన్స్టాల్మెంట్ చేసుకోవచ్చు. గ్రూప్ టూ కూడా మూడు ఇన్స్టాల్మెంట్ మీరు చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అతి త్వరలో ఉండే ఎగ్జామ్స్ FBO ఏదైతే ఉందో, అలాగే ఎండోమెంట్ ఏదైతే ఉందో, మరి FBO ఎస్ఎస్ టెస్ట్ సిరీస్, అదేవిధంగా కంప్లీటెడ్గా మనకి క్లాసెస్ అన్నీ కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనం యాప్లో పెట్టాం. మరి ఈఓ కూడా టోటల్గా paper one, paper two test serieses అలాగే క్లాసెస్ అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే యాప్లో పెడుతున్నాను. ఆ యొక్క అవకాశాలన్నీ వినియోగించుకోండి. ఓకే సార్, మరి ముందుగా మనం పరిశీలిస్తే గ్రూప్ టూ వంద శాతం సాధించాలంటే ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుందండి. ఆల్రెడీ ఉద్యోగం చేసిన వాళ్ళకి కానివ్వండి, లేదా ఈరోజు రిలీవ్ అయి వచ్చి వెంటనే ఏదో ఒక మంచి గెజిటెడ్ పోస్ట్ కోవాలి, కూడా సాధించాలి, రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన డిపార్ట్మెంట్లకు వెళ్ళాలి, ఓ డీటీ సాధించాలి, ఏసీటీ, ఓ సబ్ రిజిస్ట్రార్ లాంటి పోస్టులు నేను సాధించాలి అని ఒక మంచి కసితో ఉన్న వాళ్ళకి నా సలహాలు మీకు అందిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటండి, మీరు తెలుసుకోవాల్సిన లోతు ఏంటంటే పోటీ ఎంత ఉంటుంది. ఈరోజు గ్రూప్ టూ లాంటి పరీక్షకి పోటీ ఎంత ఉంటుందంటే ఎంప్లాయీస్ నుంచి పోటీ ఉంటుంది, టీచర్స్, రైల్వే ఎంప్లాయీస్, మరి అదేవిధంగా ఆల్రెడీ గ్రూప్ టూలో నాన్ ఎగ్జిక్యూటివ్ సాధించిన వాళ్ళు ఎగ్జిక్యూటివ్ కోసం రాస్తారు, ఎగ్జిక్యూటివ్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకా మంచి పోస్ట్ కోసం రాస్తారు. ఇలా ఈ పోటీ వర్ణించలేనిది, చాలా తీవ్రమైన పోటీ. స్కూల్ అసిస్టెంట్ టీచర్లు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్లో చాలామంది దూరంగా పనిచేస్తారు, లక్షల్లో జీతాలు వదిలేసి వస్తుంటారు, ఎందుకంటే మాకు ఎప్పటికప్పుడు ఫోన్లు చేసి టచ్లో ఉంటారు కనుక. అలాగే బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు, దాంతోపాటు నిరుద్యోగులందరూ కూడా పోటీ ఉంటారు. మరి ఎంత పోటీ ఉంటుంది కదా, మరి సాధించగలమా లేదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. సాధించలేదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదండి, దాని పరిమితులు బట్టి. ఎందుకు సాధించలేరు? మీతో పాటు ఉన్నవాళ్ళే మీతో పరీక్ష రాస్తారండి. ఆల్రెడీ సాధించిన వాడికి ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది, నీకు ఆ కాన్ఫిడెంట్ ఉండదు. అంతే తప్ప అందరూ చదివే అవే పుస్తకాలు కదా, అందరికీ ఒకే సమయం ఇస్తాడు కదా, అందరూ అదే పరీక్ష రాస్తారు కదా, నువ్వెందుకు సాధించలేవు? నీలో ఏం లోపం ఉంది? ఒకసారి ఆలోచించండి. ఈరోజు చిన్న పిల్లలు బీటెక్, ఐఐ ఐఐటీలను రిలీవ్ అయ్యి అద్భుతాలు సాధిస్తున్నారండి. ఈరోజు అంతరిక్షంలో ఇల్లు కట్టుకునే స్థాయిలో మనిషి ఉండేటప్పుడు ఓ పది పుస్తకాలు చదివి నాలుగు ఆబ్జెక్టివ్ బిట్స్ నువ్వు కఠోరమైన శ్రమతో, కఠోరమైన దీక్షతో నువ్వు చదివితే ఎందుకు సాధించలేవు? నీలాగే సాధించలేవు కదా మేము కూడా. మేమే కాదు, నీ చుట్టూ చాలామంది ఉన్నారు ఈ మధ్య సాధించిన వాళ్ళు, వాళ్ళందరూ నీలాంటి వాళ్ళే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కాన్ఫిడెంట్, నేను సాధించగలననే నమ్మకం నీకు ఉండాలి. ఎందుకు సాధించలేవు? సో నువ్వు సాధించలేకపోవడానికి నీలో ఏంటి లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సవరించుకుంటే ప్రతి ఒక్కరూ సాధించవచ్చు. ఎవరు ఎక్కువ కాదండి. సాధించిన తర్వాత విజేత, నీకోసం ప్రపంచం మాట్లాడుతుంది, నీ గ్రామం మాట్లాడుతుంది. సో నువ్వు కూడా హ్యాపీగా నువ్వు ప్రతి ఒక్కరికి చెప్పవచ్చు. సో అంతే తప్ప సాధించకపోవడం కంటూ ఈ ప్రపంచంలో ఏమీ లేదు. సో ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. నేను ఎలా సాధించాలో చెప్తాను, ఖచ్చితంగా పాటించండి. మరి అదేవిధంగా ఎన్ని గంటలు చదివితే ఉద్యోగం సాధించవచ్చు అని చాలామంది అడుగుతారు. సార్ మీకున్న టైం బట్టి స్పష్టంగా చదవాలి, ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు, ఒక్క సెకండ్ కూడా వృధా కాకుండా చదవండి. అంతే తప్ప సార్ నాకు టైం లేదు, రోజు మూడు గంటలు ఉంది, ఆ మూడు గంటలు కూడా నువ్వు ఆ కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఒక రోజులో నువ్వు ఎంత ఎఫెక్ట్ ఇవ్వగలో అంత ఇవ్వాలి. ఆరు గంటలు ఉంది, ఆరు గంటలు పెట్టు. పద్దెనిమిది గంటల పుస్తకం ముందు కూర్చొని చదవకుండా ఉంటే నీకు వచ్చేస్తుందా? అలా రాదు కదా. సో ఎఫెక్ట్ కరెక్ట్గా ఇవ్వాలి. ఎన్ని గంటలున్నా పర్వాలేదండి, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకు. కరెక్ట్గా నువ్వు ఒకవేళ అంత ఎఫెక్ట్ ఉండేటప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు సెలవు పెట్టి ఎంప్లాయ్ అయితే. అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, నిరుద్యోగులు, వాళ్ళు నాలుగైదు రకాల పరీక్షలకు చదువుతుంటారు. ఏంటి ఈరోజు ఆర్ఆర్బీ చదువుతారు, తర్వాత ఏమో ఇంకోటి చదువుతారు, ఇంకోటి చదువుతారు. ఇలా చదవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఈ గ్రూప్ టూ లాంటి పరీక్ష పైన క్లారిటీ ఉండదు. గ్రూప్ టూ పరీక్ష అంటే దానికే చదవాలి. అందువలన మీరు ఒకటే, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా, సమయాన్ని దుర్వినియోగం చేయకుండా, నీకు ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో సరిదిద్దుకుంటూ నువ్వు ప్రిపరేషన్ చేస్తే ఆటోమేటిక్గా నీకు ప్రిపరేషన్ వే కూడా తెలిసిపోతుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు తక్కువ టైం ఉందని చేయకు, ఉన్న టైంని బాగా చదువు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎందుకంటే జాబ్ క్యాలెండర్ జనవరిలో అంటున్నారు, మరి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తే వెంటనే నోటిఫికేషన్ రాదు. మార్చి, ఏప్రిల్, మే ఎప్పుడైనా కావచ్చు. అంటే నోటిఫికేషన్ రావడానికి ఇంకొక ఐదు నెలల సమయం ఉంది కదా. ఈ ఐదు నెలల్లో రోజుకు నువ్వు మూడు గంటలు, ఆదివారం వచ్చింది, మొత్తం టైం వినియోగించు.
సో దీనికి సంబంధించి మన యాప్లో కన్సిస్టెన్సీ ఫాలోయింగ్ ఇస్తున్నాం కదా. ఆ క్లాసు, ఆ క్లాస్కి ఎగ్జాము, ఆ క్లాస్ ఎగ్జామ్ యొక్క రిజల్ట్స్, నీ పోటీతత్వం ఎంత కూడా అప్ టు ఎగ్జామ్ వరకు కూడా అప్ టు ఎగ్జామ్ వరకు కూడా నిన్ను నడిపించడానికి అతి తక్కువ ఫీజుకి పెట్టాం. ఫాలో. ఓకే, అయితే ముందుగా అందరూ ఎదురు చూసేది దీనికోసం చూస్తారు కనుక ఇది చెప్పి మనం ఈ యొక్క వీడియోలోకి వెళ్దాం. సార్, ఒకటి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పి వందకు వంద శాతం ఎవరికీ తెలియదండి. కానీ వాళ్ళకున్న పరిచయాల ప్రకారం సెక్రటేరియట్లో కానివ్వండి, హెచ్ఆర్డీలో కానివ్వండి, ఏపీపీఎస్సీలో కానివ్వండి, సేకరించిన ప్రకారం ఇన్ని ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే అది నిజం అవ్వాలని మనం కోరుకుందాం. ఎక్కువ రావాలి, వస్తే మంచిదే కదా. అలా అని చెప్పి ఇన్ని పోస్టులు ఉన్నాయి లేవు అనే దానికోసం నువ్వు ఆలోచించొద్దని చెప్తున్నాను. నేను మొదట్లో చెప్పాను, పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త ఖాళీలు ఏడు వందల వరకు ఇస్తారని. ఈరోజు పదహారు వందలు అంటున్నారు. నేను అప్పుడు ఏడు వందలు అనేటప్పుడు ఏడు వందలు ఎక్కడున్నాయని చెప్పి విమర్శించారు. సో ఏడు వందలు ఖచ్చితంగా వస్తాయి కదా మరి. సో ఎన్ని ఖాళీలు ఉన్నా అన్నిట్లో ఎగ్జిక్యూటివ్స్ ఉంటాయి, నాన్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటాయి. సో దానికోసం నువ్వు ఈ ప్రిపరేషన్ ఏడు వందల పైన పోస్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా. సో అందువలన ఇంకోటంటే రెండు వేల ఐదు వందల ఖాళీలు కానివ్వండి ఎక్కువ. ఎందుకంటే రెండు సంవత్సరాల effect, Chandrababu Naidu two years పెంచారు, జగన్మోహన్ రెడ్డి టూ ఇయర్స్ పెంచారు. ఆ ఎఫెక్టు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి ఈ యొక్క మనకి ఇప్పుడు ప్రజెంట్ విపరీతమైన ఖాళీలండి. ప్రతి డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, అన్ని రిటైర్మెంట్స్. రిటైర్మెంట్లో సెవెంటీ థర్టీ ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్ చేయాలి. ఓకే, సెవెంటీ థర్టీ రేస్లో డైరెక్ట్ రిక్రూట్ చేయాలి. సో ఆ డైరెక్ట్ రిక్రూట్ పోస్టులు చాలా వరకు పెరిగాయి. ఎందుకు పెరిగాయి అంటే నాలుగు సంవత్సరాల ఎఫెక్ట్ ఇప్పుడు వచ్చింది కనుక. నేను నమ్మను, నేను చదవను అనుకుంటే అది వాళ్ళ కోసం, ఇది ఎవరైతే నమ్మకంగా చదువుతారో వాళ్ళ కోసం. నేను ఇది కూడా చెప్తున్నాను, పదహారు వందల పోస్టులు ఉన్నాయా, డీటీలు మూడు వందలు ఉన్నాయా, ఇవన్నీ పక్కన పెట్టి నువ్వు నీ ప్రిపరేషన్ చెయ్యి. ఆ ప్రిపరేషన్ చేస్తే ఆటోమేటిక్. ఎందుకంటే గ్రూప్ టూ గ్రూప్ వన్ లాంటి పోస్టులు నువ్వు ఏదో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూర్చొని నాలుగు పుస్తకాలు చదివేస్తాను, ఇంతకు ముందు ఎప్పుడో చదివాను కాదు. ఇంతకు ముందు నువ్వు ఎప్పుడు చదివినా నెల రోజులు పుస్తకాలు మూసేస్తే నీకంతా కొత్తలా ఉంటుంది, అది తెలుసు కదా. అలాంటప్పుడు కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ నువ్వు చేయకపోతే ఎలా? నేను నాలుగు సంవత్సరాల కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేశానండి, నోటిఫికేషన్తో సంబంధం లేదు, ఎవరూ చదవలేదు అప్పుడు, అలా చదువుతూ వెళ్ళాం. కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఉండాలి. అలాగని చెప్పేసి ఆరు నెలలు ఏడు నెలల్లో కూడా నువ్వు భగీరథ జపం చేస్తే సాధించగలవు, అది నీలోనే ఉంటుంది. సో అందువలన ఈ యొక్క దీనికోసం మీరు ఆలోచించకుండా ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్కి సంబంధం లేకుండా నీ ప్రిపరేషన్ నువ్వు చేయి, నువ్వు విజేతగా నిలుస్తావు. ఓకే, ఇది వాస్తవం. మీరు ఎవరు ఎన్ని అనుకున్నా, ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా, ఎగ్జామ్ డేట్స్తో సంబంధం లేకుండా నీ ప్రయత్నం నువ్వు చేస్తే నీకు విజయం లభిస్తుంది. అంతే తప్ప నువ్వు ఎప్పుడు కూడా ఏ పోస్ట్ ఉంది, డీటీలు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అనుకుంటే నువ్వు అలా అనుకుంటూనే ఉంటావు. చదవాల్సిన వాడు చదువుకుంటున్నాడు, రా ఈ ఎఫర్ట్ పెట్టాల్సిన ఎఫర్ట్ పెడుతున్నాడు, ఆ ఎఫర్ట్ వాళ్ళు ఇస్తున్నారు. సో వాళ్ళతో నువ్వు పోటీ పడి ముందుకెళ్ళాలి. ఇంకా నీకు సమయం లేదు. సో పండగ వస్తే ఈ పండగల టైం అలా వేస్ట్ అవుతుంది. ఇక నుంచి నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. ఓకేనండి. మరి ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదు సార్, మరి చెప్పాం కదా ఏ విధంగా చదవాలి.
ఫస్ట్ కమిట్మెంట్ ఉండాలి సార్. ఏ కమిట్మెంట్? నాకు ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా నాకు సంబంధం లేదు, నేను పోస్ట్ సాధించి తీరుతాను అని ఒక కమిట్మెంట్ ఉండాలి. దాని తర్వాత ఒక ప్లాన్ వేసుకోవాలి. ఆ ప్లాన్ ఎలా ఉండాలంటే బేస్డ్ ఆన్ సిలబస్. ముందుగా నీకు సిలబస్ పైన స్పష్టత రావాలండి. సిలబస్ పైన స్పష్టత రావాలి. ఆ సిలబస్ పైన స్పష్టత రాకుండా నువ్వు ఎన్ని ప్రణాళికలు వేసుకున్నా వృధా. ఏంటి సార్ సిలబస్ పైన స్పష్టత? ఫస్ట్ ఇప్పుడు ఉన్న ప్రకారం ప్రిలిమ్స్, మెయిన్స్ అనేవి రెండు ఉన్నాయండి. సిలబస్ ఇది మారొచ్చు, కానీ పెద్దగా మార్పులు ఉండవు కదా. అయితే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు, ప్రిలిమ్స్ అయ్యేంత వరకు ప్రిలిమ్సే చదవాలని కూర్చుంటారండి. ప్రిలిమ్స్ అయిపోతుంది, మొన్నంటే ఏదో టైం దొరికిందండి, రిజల్ట్ ఇచ్చి వెంటనే మెయిన్స్ పెడితే ఇవన్నీ డైనమిక్ సబ్జెక్టులు. డైనమిక్ అంటే మారుతుంటాయి, నువ్వు ఎంత చదివినా గుర్తుండవు, కాన్సెప్ట్ ఓరియంటేషన్. సో విజయం సాధించాలంటే నువ్వు నోటిఫికేషన్ వచ్చేలోగా, అంటే ఇప్పుడు మనకి ఏప్రిల్లో మే ఆ లోగా ఈ నాలుగు సబ్జెక్టుల పైన ఒక రివ్యూ, ఒక అవగాహన నీకు రావాలి. అలా రాకుండా నువ్వు ప్రిలిమ్స్ ముందు చదివేద్దాం, ప్రిలిమ్స్లో టాప్ స్కోర్ తెచ్చేసుకుందాం అనుకుంటే నువ్వు విజయం సాధించలేవు. ఎందుకంటే నీకు డిసైడింగ్ చేసేది ప్రిలిమ్స్లో వన్ ఈస్ట్ ఫిఫ్టీ కావచ్చు, వన్ ఈస్ట్ ఫిఫ్టీన్ కావచ్చు. ఇక్కడ నీకు ఐచ్ఛికం ఉంటుంది, ఇక్కడ అక్కడ లేదు. వన్ ఈస్ట్ వన్ ఎన్ని పోస్టులు ఉంటే రిజర్వేషన్ వారీగా నీ జోన్ వారీగా నీకు పోస్ట్ వస్తుంది. ఏమంటే వెయ్యి పోస్టులు అంటే ఐదు వందల పోస్టులు రిజర్వేషన్లు పోతాయి, ఇంకా ఐదు వందల పోస్టులు నీ జోన్లో ఎన్ని ఉంటాయి, నువ్వు ఎక్కడ ఉన్నావో చూసుకో. అయితే గ్రూప్ టూకి స్టేట్ క్యాడర్ ఏఎస్ఓలు ఇటువంటి ఉంటాయి కనుక కొంత ఉపశమనం. కానీ ఇది వన్ ఈస్ట్ వన్ కనుక మరి దీని మీద ఎగ్జామ్ అయినప్పుడు ఇప్పుడు వెయ్యి పోస్టులు అనుకోండి, వన్ ఈస్ట్ ఫిఫ్టీ యాభై వేల మంది తీస్తారండి. అందులో వెయ్యి మందినే కదా ఎంపిక చేస్తారు, వన్ ఈస్ట్ వన్. మరి ఇక్కడ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రిలిమినరీలా చదువుతానంటే అవ్వదు, క్వాలిఫై అయిపోతానంటే అవ్వదు. సో నోటిఫికేషన్ లోపే. అయితే ఇంకా నాకు భయం ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ సిలబస్లో ఒక టాపిక్ జాగ్రఫీ, ఒక టాపిక్ ఎకానమీ లేదా పాలిటీ ఇలా తీసుకుంటూ మీరు ప్రిపరేషన్ చేయండి. మ్యాక్సిమం నోటిఫికేషన్ వచ్చేలోపు ఈ నాలుగు సబ్జెక్టుల పైన నీకు స్పష్టత రావాలి, దాని సిలబస్పై అవగాహన రావాలి. ఎలా ఇస్తాడు కరెంట్ కరెంట్ అఫైర్ నువ్వు చదువుతావు పేపరు, ఓకే, ఈ సిలబస్పై స్పష్టత ఉండి ఎలా అప్డేట్ చేసుకోవాలి. అయితే ఒకటి మన యాప్ ఫాలో అయిన వాళ్ళు మీరు ఏం చేయక్కర్లా, మేము చేస్తాం, కంప్లీట్ నేనే చేస్తాను, నువ్వేం చేయక్కర్లా. ఓకే, సో ఇక్కడ ఎకానమీ, పాలిటీ, APPSC, ఎస్ఎన్టీ మెయిన్స్కి వచ్చేసరికి రిజల్ట్ రిజల్ట్ ఇచ్చి, అంటే నువ్వు ఎగ్జామ్ రాసిన తర్వాత నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మన వాళ్ళు ఎలా ఉంటారు, మన ఎఫ్బీవీ ఉంది, రిజల్ట్ ఇచ్చాడు, ఎగ్జామ్ డేట్ల కోసం ఆలోచిస్తావు, ఇంకెప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు? నువ్వు ఎగ్జామ్ ప్రిలిమినరీ రాసిన వెంటనే నువ్వు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడి నుంచి డెబ్బై ఎనభై రోజులు తొంభై రోజులే టైం ఉంటుంది. ఆ తొంభై రోజులు ఈ నాలుగు సబ్జెక్టులు చదవడం ఎంత కష్టమండి. నువ్వు అక్కడే జీరోతో స్టార్ట్ చేస్తే నీకెప్పుడు అవుతుందండి? అందుకే ముందు ఎకానమీ ఎంత సిలబస్ ఉంది, పాలిటీ ఏ సిలబస్ ఉంది, కంప్లీట్గా నీకు ఐడియా రావాలి. దీనిపైన ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా రాసే విధంగా నువ్వు ముందే రెడీ ఉండాలి. లేదు ఇప్పటి నుంచే నువ్వు స్టార్ట్ చేస్తే జాగ్రఫీ ఒకటి, ఎకానమీ, హిస్టరీ, పాలిటీ ఇలా నువ్వు సైమంటేనియస్గా చదువుకుంటురా. ఇంకో విషయం చెప్తాను, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నువ్వు నిజమైన ఎఫర్ట్ పెడితే నేను నీకు క్వాలిఫై చేస్తానండి. ఏం కాదు, ప్రిలిమినరీ క్వాలిఫై.
నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అయినా ఇది క్వాలిఫై అయిపోవచ్చు. ఇచ్చేలోపు మెయిన్స్ మీరు బాగా చదవండి, ఇది నా సలహా. సో ఇలా సిలబస్ పైన మంచి స్పష్టత ఉండాలి. మీరు సిలబస్ డౌన్లోడ్ చేయండి, సిలబస్లో ఏ అంశాలు ఉన్నాయి, ఎలా చదవాలి. మరి ఎగ్జామ్ ముందు నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఏమైనా మారుస్తాడా? మారిస్తే సోషియాలజీ ఏమైనా అవగాహన ఇది ఇది వద్దండి, రిమైనింగ్ అన్నీ చదవండి. Geography, history, okay, current affair, ఆ విధంగానే ఆ మూడు చదవండి ప్రిలిమినరీకి నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు. మెయిన్స్లోకి వచ్చేసరికి మారిన పాలిటీ, ఎకానమీ, స్టాకు, APPSC చదవండి. ఎస్ఎన్టీ వదిలేయండి, ఎస్ఎన్టీ రివ్యూ పక్కన పెట్టండి, అది కరెంట్ డేటాతో కూడింది. సోషియాలజీ పక్కన పెట్టండి. మరి అన్నీ చదివేలేరు కదా. నా సలహా ఏంటంటే ఈ మూడిట్లో రెండు, ఈ నా ఈ నాలుగిట్లో రెండు మీరు ముందు బాగా కంప్లీట్ చేయండి పోనీ. అలా మీరు చదివితే కొలిది నోటిఫికేషన్ వస్తుంది కదా. సో సిలబస్పై స్పష్టత ఉండాలి. ఓకే, మరి నెక్స్ట్ చూడండి బుక్. సార్ ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను, అసలు విద్యార్థి గ్రూప్ టూ సిలబస్ బేస్డ్ ఏ పుస్తకాలు చదవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారండి. అందుకే నేను కంప్లీట్గా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ బుక్స్ నేను రెడీ చేస్తున్నాను. కంప్లీట్గా అన్ని చివరి దశకు వచ్చాయి. ఎలా సార్ అంటే ఒకే పుస్తకాన్ని నువ్వు పదిసార్లు చదివే విధంగా, నువ్వు ఇంకా మార్కెట్లో ఏ పుస్తకం కూడా చదవాల్సిన పని లేకుండా complete source, syllabus based, complete websites, కంప్లీట్గా అన్ని రకాల sources, authors books, reference books తీసుకుని ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా నేను బుక్స్ తయారు చేస్తున్నాను. కావాలంటే ఈ పీడిఎఫ్ నేను యాప్లో పెడతాను, మీరు చూడండి. ఇగోండి, సపోజ్కి సింధు నాగరికత అనేది ఉందనుకోండి, దీనికి సంబంధించి నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి నువ్వు వచ్చి ఓకే చూడండి, ఇలా చూసారు కదా. సో కంప్లీటెడ్గా అన్ని పుస్తకాల నుంచి కూడా మొత్తం మ్యాటర్ అంతా సేకరించి కంప్లీట్గా ఈ విధంగా ఒక బుక్ని మనం తయారు చేస్తున్నామండి. సో ఈ విధంగా ప్రతిదాన్ని కూడా ఒక డిజిటల్గా అద్భుతంగా మీరు చదవడానికి ఇంకా అసలు బుక్ ఎలా ఉంటుందంటే అద్భుతం. ఒక్క మీరు ఎందుకంటే యాజ్ ఏ నేను రాసుకున్న నోట్స్లు కానివ్వండి, యాజ్ ఏ విన్నర్గా నేను టోటల్గా Bipin Chandra, Satish Chandra, R S Sharma, Adarsh books, N C E R T books ప్రతిదీ తీసుకుంటూ మీకు ఒక అద్భుతమైన మెటీరియల్ని అందిస్తున్నానండి. మరి అదేవిధంగా హిస్టరీ, మరి అదేవిధంగా మీకు చూపిస్తాను చూడండి. ఎకానమీ కూడా ఏదైతే ఉందో, ఎకానమీ ఏదైతే ఉందో ఎకానమీ. సో ఎకానమీ అంటే మీ అందరికీ తెలుసు, నేను ఎకానమీలో పదిహేను సంవత్సరాల నుంచి అద్భుతమైన ఫ్యాకల్టీ అని మీకు తెలుసు. సో ఎకానమీ కూడా ఒక అద్భుతంగా ఏపీ ఇండియా కూడా మీకు మెటీరియల్ మొత్తం నేను తయారు చేస్తున్నాను. మీరు ఇంకా ఏ సోర్సెస్ చూడక్కర్లేదండి. సో ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ వచ్చిన తర్వాత, బడ్జెట్ సర్వేలు వచ్చిన తర్వాత కంప్లీటెడ్గా ఎకానమీకి సంబంధించి కూడా మరి ఇవి ఆ కరెంట్ డేటా అంతా యాడ్ చేసి ఒక స్ట్రక్చరల్గా సులభంగా మీరు చదివే విధంగా, పుస్తకం ఎలా ఉండాలి, సులభంగా మీరు చదవాలి, అర్థవంతంగా ఉండాలి, చదివితే ఇంకా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు ఉండాలి. అలా ప్రతి బుక్ని నేను తయారు చేస్తున్నాను. జాగ్రఫీ, హిస్టరీ మంచి మంచి పిక్చర్స్తో మంచి మంచి అనుసంధానం చేస్తూ మీకు ఈ యొక్క బుక్స్ అన్నీ కూడా నేను అందిస్తున్నాను. కనుక ఒకే పుస్తకాన్ని మీరు పదిసార్లు చదివే విధంగా ఈరోజు మన యాప్లో ఈ క్లాసులన్నీ ప్రతి ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీతో అవుతాయండి.
ఈ క్లాసులన్నీ ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ అవుతాయి కదా, దీన్ని మరలా నేను ఈ ఎకానమీ నేనే చెప్తాను. మరి హిస్టరీకి వచ్చేసరికి మరి ఉమామహేశ్వరరావు గారు, కానీ మరలా సిలబస్ అయిన తర్వాత నేను ర్యాపిడ్ రివిజన్ చేస్తాను. ప్రతిదీ కూడా బిట్ ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఎక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు, ఇవన్నీ కూడా అర్థమైందండి. ఇటువంటి బుక్స్ అన్నీ కూడా మనకి నేను మార్కెట్లోకి అతి త్వరలో మీకు చెప్తున్నాను, పండగ తర్వాత ఏదైనా ఫిబ్రవరి ఒకటిలోగా మార్కెట్లోకి వచ్చే విధంగా మనం చేయడం జరుగుతుంది. ఓకే సరే, ఇది ఒకే బుక్. సో ఈ ఒకే బుక్ ఏదైతే ఉందో మన పుస్తకాన్ని ప్రతిదాన్ని మీరు పదిసార్లు చదివే రివిజన్ చేసే విధంగా దానికి టెస్ట్ షెడ్యూల్స్ ఇస్తూ మీకు అందించే బాధ్యత నాది. ఓకే, అర్థమవుతుంది కదండి. సిలబస్పై స్పష్టత ఉండాలి, ఒకే పుస్తకాన్ని తీసుకుని పదిసార్లు చదివే విధంగా ఉండాలి, టెన్షన్ పడకూడదు. ఇంకా ఆ పుస్తకంలో ఏటుందో ఈ పుస్తకంలో ఏటుందో, ఎగ్జామినర్ ఇంకెక్కడిస్తాడో అనే ఆందోళన ప్రతి విద్యార్థికి ఉంటుంది, నాకు కూడా. ఇప్పుడు మీకు సొల్యూషన్ ఏంటి? ఏ పుస్తకంలో ఏమీ లేదు, అన్ని పుస్తకాల్లో ఉన్నదే మన పుస్తకంలోనే ఉంటుంది. అది నేను మీకు ఇచ్చే హామీ నెక్స్ట్ నోటిఫికేషన్కి. ఓకే, చదివే విధానం చాలామంది చేసే లోపం అండి. సిలబస్ ఎక్కువ ఉంది. ఇప్పుడు అన్నారు సార్ మీరు నాలుగు సబ్జెక్టులు కూడా ప్రిలిమినరీ నోటిఫికేషన్ ముందే అయిపించేయాలన్నారు కదా అని చెప్పేసి స్పీడ్ స్పీడ్ స్పీడ్గా రోజుకి ఇన్ని పేజీలను పెట్టి చదివేస్తావు. ఒక అంతర్దృష్టి అభ్యసనం ఉండదు. ఒక బిట్ ఎలా వస్తుంది నీకు అనవసరం, నీ పని నువ్వు చేస్తావు. తలకెళ్తే తోక, తోకెళ్తే తల మర్చిపోతావు. ఎకానమీ అయిపోయింది, పాలిటీ అయిపోయింది, ఏపీఎస్ అయిపోయింది, మళ్ళీ ఎకానమీకి వచ్చేసరికి నువ్వేం చదివో నీకు అర్థం కాదు. అలా నువ్వు ఎన్నిసార్లు చదివితే ఏం ఉపయోగం ఉంటుందండి? కాంపిటేటివ్ ఫీల్డ్లో నువ్వు ప్రిపరేషన్ వే సరిగా లేక, చదివే విధానం సరిగా లేక, ఎగ్జామినర్ ఐడియాలజీకి అనుకూలంగా నువ్వు చదవకపోతే ఎంత చదివినా నీకు ఉద్యోగం రాదు. సో ఈ ప్రిపరేషన్ ప్లాన్ చాలా ఇంపార్టెంట్. దీనికోసం వీడియోలు చాలా ఉంటాయి, చూడండి. అయితే నేనేం చెప్తానంటే అంతర్దృష్టి అభ్యసనం ఈరోజు మనది ఎలా ఉంటుంది, మన యాప్ అంతే. క్లాస్ చెప్తాను, దాని మీద మెటీరియల్ నీకు ఇస్తాను, డౌన్లోడ్ చేస్తాను, ఎగ్జామ్ రాస్తావు. దాన్ని మరొక నాలుగైదు రోజుల్లో మరలా దానిపై ఎగ్జామ్ మరొకటి పెడతాం. చదివిన దాన్నే వరుస మూడు నాలుగు రోజులు రివిజన్ చేసే విధంగా వెళ్ళాలి. Recall, revision. Revision చేయకపోతే నువ్వు ఏదో వారాలుగా న్యూస్ పేపర్ చదివినట్టుగా ఏదో విధంగా నువ్వు చదువుతున్నాను అనుకుంటే అది ఎగ్జామ్ లెసన్లో అసలు ఇప్పుడు స్టేట్మెంట్స్ ప్రశ్నలు ఇస్తున్నాడు, నిన్ను ఎక్కడ తప్పు తప్పులో ముంచాలి, ఎక్కడ పప్పులో కాలెట్టాలో చూస్తున్నాడు. అలాంటప్పుడు ఎలా అవుతుందండి? సో అందుకే నీకు ఖచ్చితంగా నేను చెప్పేది ఈ ప్రిపరేషన్ ప్లాన్. సార్ మరి టైం వేస్ట్ అయిపోతుంది కదా, అవనివ్వండి. నువ్వు ఎగ్జామినేషన్కి ఎంత చదవగలవో అంత వంద శాతం నువ్వు చదవగలవు. నైంటీ చదువు, నైంటీ పర్సెంట్ కరెక్ట్గా చదువు, ఎనభై శాతం చదువు, సిలబస్ కరెక్ట్గా చదువు, ఎనభై శాతం టాప్ ర్యాంక్ అండి. నువ్వు చదివిన దాని నుంచి బిట్టు తప్పు రాకూడదు. అయితే ఎబ్బింగ్ హాస్ యొక్క అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ప్రకారం మీకు ప్రిపరేషన్ ప్లాన్ నేను ఇస్తాను. ఆ ప్రిపరేషన్ ప్లాన్లో నువ్వు ఈ అంశాన్ని మూడు సార్లు చదివి, గత గ్రూప్ టూ కూడా నేను అదే ఇచ్చాను. టైం వేస్ట్ ఏట్ అవుతుంది. ముందు రోజు చదివిన దాన్ని రెండో రోజు ఆల్రెడీ ముందు రోజు చదివిన రోజే నీకు రాని అంశాలని చిన్నగా హైలైట్ అండర్లైన్ చేసుకొని రెండో రోజు దాన్ని రీకాల్ చేసుకొని మూడో రోజు కఠినమైన వాటిని ఒక స్మార్ట్ నోట్స్ రాసుకొని నువ్వు దాన్ని ఒక పదిహేను రోజులకు ఒకసారి రీకాల్ చేసుకోగలిగితే ఆ కాన్సెప్ట్ పైన పట్టు వస్తుంది. అంతేగాని ఆ రోజు చదివి మరలా ఎప్పుడో మూడు నెలలకి మరీ అదే కాన్సెప్ట్ నువ్వు చూస్తే నీకు స్పష్టత రాదు. ఆ స్పష్టత వచ్చే విధంగానే మన యొక్క యాప్ రన్నింగ్ ఉంటుంది, యాప్ షెడ్యూల్స్ ఉంటాయి. అర్థమైందా? అంతర్దృష్టి అభ్యసన ప్రకారం ఇదే కీలకమైనది.
సో మిగతా అందరికీ కామనే. ఈ చదివే విధానం నీకు మాత్రమే, నువ్వు ఎలా చదువుతున్నావు అనే దాన్ని బట్టే ఎగ్జామ్లో నీ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఈ చదివే విధానంలో అంతర్దృష్టి అభ్యసనం వెళ్ళాలి. నేను మరి అదే ఫాలో అవుతూ మీకు ఇస్తాను షెడ్యూల్స్ అన్నీ కూడా. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత షెడ్యూల్ ప్రతిదీ కూడా నువ్వు ఒకేసారి ఒక అంశాన్ని వారం రోజుల్లో మూడు సార్లు రివిజన్ చేసే విధంగా నీకు ఎగ్జామ్స్ పెడతాను. అప్పుడు ఆటోమేటిక్గా ఎగ్జామ్ అంటే నువ్వు చదువుతావు కదా. సో అది next rumours, social media. Okay sir, book చదివే విధానం కోసం వీడియోస్ ఉంటే చూడండి. ఒకటి సార్ ఎంత బాగా చదువుతావో ఎవరో వస్తారు, రే ఏ నోటిఫికేషన్ లేదట్రా చంద్రబాబు నాయుడు ఎవడు అనేసరికి నీకు లోపల ఉన్నదల్లా దిగిపోద్ది. అవునా నిజమా, అందులో నిజము అబద్ధం నీకు అనవసరం. సో ముందుగా ఈ రీడింగ్ రూమ్స్లో, ఇక్కడ బయట టెలిగ్రామ్ సీట్లో, ఈ సోషల్ మీడియాలో పక్కన ఉండండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తానండి, ఈరోజు చెడుని తొంభై తొమ్మిది శాతం మంది వింటారు, మంచిని ఒక శాతం మంది వింటారు. నీకు వచ్చేసరికి నీ నువ్వే కాదు నేనే కాదు ప్రతి ఒక్కరూ కూడా రూమర్స్ అనేసరికి ఆటోమేటిక్గా ఇది అవుతారు. మరి సరే మీ మీ చుట్టూ మీ మీ ఉన్నవాళ్ళు ఉన్నారండి, ఏవో కొన్ని నోటిఫికేషన్ లేదో లేట్ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు. మరి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఆ ఎగ్జామ్స్ అవుతుంటాయి, వాళ్ళకి ఉద్యోగాలు వస్తుంటాయి, ఆ డిఎస్సీ వాళ్ళు ఉద్యోగాలు జాయిన్ అయిపోయారు, మన ఏపీఏ కదా అది అది ఓకే, పదిహేను సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదని కామెంట్ చేస్తుంటారు. సో కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు పడతారు పాపం మన సిపిటి సెలెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయిపోయి కొన్నిసార్లు వాళ్ళు అలాంటి వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ అవుతుంది, న్యాయం గెలుస్తుంది. సో ఎవరైతే న్యాయం ఉందో వాళ్ళ వైపు వెళ్తుంది. అయితే ఈ రూమర్స్ వల్ల ఏటవుతుంది, నీలో మొత్తం డిలే అయిపోతుంది, నువ్వు చదివిన ఎఫెక్ట్ అల్లా పోతుంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, అవి వస్తాయి, అవి అవుతాయి, లేట్ అయినా వాళ్ళు ఉద్యోగంలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఉంటారు. ఈ రూమర్స్ స్ప్రెడ్ చేసిన వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు, టెలిగ్రామ్లో ఆటలో ఇట్లో ఇలా ఉంటారు, అది కామన్గా పోతుంది. సో దయచేసి వీటికి దూరంగా ఉండండి. నీకు కావాల్సింది ఏంటండి, గ్రూప్ టూ లాంటి ఉద్యోగం అంత ఈజీనా? సో దీంతో నీకేంటి సంబంధం అండి? నోటిఫికేషన్తో కాదు, ఎగ్జామ్ డేట్తో కాదు, నీకు సంబంధం లేకుండా నీ పని నువ్వు కానిస్తే, నీ పని నువ్వు చేస్తే, ఈరోజు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. ఆటోమేటిక్గా నీ ఎగ్జామ్ డేట్కి ఎగ్జామ్ అవుతుంది. ఓకే, లేట్ అయితే లేట్ అవుతుంది, ఏదైనా అందరికీ సంబంధించింది నీకెందుకు, నువ్వు ఎంత ఎఫెక్ట్ అవ్వగలవు? ఈరోజు ఇప్పుడు ఎగ్జామ్ పెడితే రాసేయగలవా? చదివింది మర్చిపోతుంటావు కదా. నీ పని నువ్వు చేయాలి. సో ఎవరైతే ఈ పాజిటివ్, మీరు బయట కారకాలు ఎన్ని పెట్టుకోండి, నేను చెప్ప వినను, ఎందుకంటే విమర్శించడానికి ఎన్నైనా చేయొచ్చు, నువ్వు నన్ను కూడా విమర్శించవచ్చు, అది కాదు. సో నువ్వు ఈ ఉద్యోగం సాధించాలంటే ఎలా ఉండాలి? భగీరథ జపం చేయాలి, కఠోర దీక్ష చేయాలి, కఠినమైన మనస్తత్వం పెట్టుకోవాలి, ఎవడ చెప్పినా వినకూడదు. నీ పని నీకు ఇంకా ఎంత సిలబస్ ఉంది, అయిన సిలబస్ని రివిజన్ చేస్తానా లేదా, ఒకసారి యొక్క కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ప్లాన్ ఫాలో అవుతున్నా లేదా, సో ఎగ్జామ్స్ రాస్తానా లేదా, తప్పులు ఎక్కడొస్తున్నాయి, ఏ తప్పు, ఈ విధంగా నీ ప్రిపరేషన్ వెళ్ళాలి. అంతే తప్ప ఎవడో వచ్చి ఆ జాబ్ జనవరిలో ఒక జాబ్ క్యాలెండర్ ఏదో లేట్ అయింది, ఫిబ్రవరిలో ఇస్తాడు, మార్చిలో ఇస్తాడు, అలాగే ఇవ్వడని చెప్పట్లేదు. అది అది నీకు ఎందుకండి? నీకు కావాల్సింది ఉద్యోగం కదా, ఆ ఉద్యోగం కోసం నీ ప్రిపరేషన్ చేయి.
నీకు కావాల్సిన ఉద్యోగం కోసం ప్రిపరేషన్ చేయి. ఈరోజు సోషల్ మీడియాలో చాలామంది ఎక్కువైపోయారండి. నెగిటివ్ చెప్తే మీరు ఆకర్షితులు అవుతారు. ఎగ్జామ్లో నోటిఫికేషన్ ఏమంటే మీకు సరదా, చదవక్కర్లేదు, అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. నోటిఫికేషన్ కోసం మనం సాధించుకుంటాం, ప్రభుత్వానికి వాయిస్ ఇస్తాం, ఎన్నో రకాలుగా చేస్తాం. అది కాదు, రావాల్సింది వస్తుంది. కానీ నోటిఫికేషన్ అందరికీ సంబంధించింది. ఈరోజు ఆ పది లక్షల మంది నిరుద్యోగులకి నోటిఫికేషన్, కానీ నీకు కావాల్సింది ఉద్యోగం. నీకు ఉద్యోగమే కావాలనేటప్పుడు వాటి కోసం ఆలోచించకు. సో ఈ విధమైన ప్రిపరేషన్ మీరు చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో అయితే ఒకటి, ఫస్ట్ కన్సిస్టెన్సీ ప్రిపరేషన్, కోరిక బలంగా ఉండాలండి. టైం వేస్ట్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా సమయాన్ని దుర్వినియోగం చేయొద్దు, రూమర్స్ను పట్టించుకోవద్దు, చదివే విధానం సరిగా ఉండాలి. సో ఇవన్నీ ఉండాలంటే మీరు యాప్ ఫాలో అవ్వండి. నేను పెట్టింది కూడా చాలా తక్కువ. ఏమండి, నెలకి అప్ టు ఎగ్జాము రెండు రెండు సంవత్సరాల వ్యాలిడిటీకి నాలుగు వేల ఐదు వందలు అంటే నెలకి నూట అరవై రూపాయలు పడుతుందండి. నెలకి నూట అరవై రూపాయలు. ఇక మీ ఇష్టం. మీరు యాప్లో జాయిన్ అయితే అద్భుతంగా group one, group two assistant professors ఇటువంటి వాళ్ళందరి యొక్క గైడెన్స్ ఉంటుంది, క్లాసులు ఉంటాయి, డౌట్ వచ్చిన క్లాస్ చూడొచ్చు, రోజు ఎగ్జామ్స్ ఉంటాయి, ర్యాపిడ్ రివిజన్ అద్భుతం, ర్యాపిడ్ రివిజన్ షెడ్యూల్స్ అవి, ఆ ర్యాపిడ్ రివిజన్ క్లాస్ అంటావు, ఎగ్జామ్ రాస్తావు, స్మార్ట్ నోట్స్లు ఉంటాయి, సో మెటీరియల్స్ డౌన్లోడ్ ఇచ్చాం. ఇన్ని అవకాశాలని నూట అరవై రూపాయలు నెలకండి మీకు ఎగ్జామ్ వరకు కూడా. టోటల్గా నాలుగు వేల ఐదు వందల రూపాయలు గ్రూప్ టూ. గ్రూప్ వన్ అయితే ఒక పేపర్గా పదివేలు తీసుకుంటారండి. అటువంటిది మెయిన్స్తో కలిపి పదకొండు వేలకు పెట్టాం, ఇన్స్టాల్మెంట్ పన్నెండు వేలు పెట్టాం. సో ఇటువంటి అవకాశం మాలాంటి విజేతలు ఇచ్చేటప్పుడు మీరు వినియోగించుకుని, ఇంకోటి ఏంటంటే కొత్త బ్యాచ్ ఏదైతే ఉందో అందులో మీకు ఇప్పుడు ఏదైతే ఎవరు జాయిన్ అయ్యారో వాళ్ళకి ఆ షెడ్యూల్ ఇచ్చేస్తాను కనుక మీరు ఇప్పుడు జాయిన్ అయితే ప్రయోజనం ఏంటంటే ఆఫర్స్, అప్పుడు అవి పదివేలు ఇరవై ఐదు వేలు అవుతాయి కనుక ఆ అవకాశాన్ని చూసుకుంటూ నిజమైన అభ్యర్థి అయితే నాతో జతకలు, నీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేలా. అయితే ఒకటి గుర్రాన్ని నీటి తొట్టు వరకే తీసుకెళ్ళగలం, నీరు తాగించలేవు, నువ్వే చదవాలి. ఆర్ఎస్ రెడ్డి సార్ మెటీరియల్ అందరికీ ఇస్తారు, కానీ అది నువ్వు ఎలా చదువుతావు? నేను చెప్పినట్టు ఉదయం నాలుగు లేచి కరెక్ట్గా చదువుతున్నావా, కమిట్మెంట్తో చదువుతున్నావా, నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటున్నావా, నేను చెప్పిన విధంగా నువ్వు ముందుకు వెళ్తున్నావా, అవన్నీ నీ సైడ్ ఉంటాయి. అవన్నీ నువ్వు ఫాటి పాలించు, వంద శాతం నీకు ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా ఉన్నావు. ఓకే సార్, మరి thank you. మరి ఇక ఆలస్యం చేయొద్దు, కొత్త సంవత్సరం వస్తుంది, ముందు సంవత్సరం నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ మీ విజయానికి నాంది పలుకుతారని కోరుకుంటూ మీ R S Reddy sir. Thank you.